రాజ్యాంగ రక్షకుడిగా పోజులు కొట్టే రాహుల్ గాంధీ నీకు ఉత్తరప్రదేశ్ లోకి రానియకపోతేనేమో ఉక్రోషం వస్తున్నది నేను ఉత్తరప్రదేశ్ లో నిన్ను పర్యటించనీయకపోతే నేను ప్రతిపక్ష నాయకుడిని నన్నెందుకు తిరగనీయరు అంటున్నావు మరి మేము ప్రజలెన్నుకున్న నాయకులం కాదా మేం ప్రజాప్రతినిధులం కాదా మా మధుసూదనాచారి గారు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడు కాదా నీకే హోదా అయితే పార్లమెంట్ లో ఉన్నదో మా మధుసూదనాచారి గారికి తెలంగాణలో అదే హోదా లేదా మరి ఎందుకు ఇక్కడ గొంతు నొక్కుతున్నది నీ కాంగ్రెస్ ప్రభుత్వం కొడంగల్ దళిత బిడ్డలు కొడంగల్ గిరిజన బిడ్డలు ఎక్కడున్నావయ్యా రాహుల్ గాంధీ నువ్వు ఎందుకు వస్తలేవు మా దగ్గరికి నీ ముఖ్యమంత్రి మా భూములు గుంజుకుంటుంటే మా వాళ్లను జైల్లో పెడితే అర్ధరాత్రి మా ఇంటి మీద తలుపులు పలగొట్టి దాడి చేస్తుంటే ఎక్కడ ఉన్నావని చెప్పి ఢిల్లీకి వచ్చి ఆక్రోషించినా ఇక్కడికి వస్తలేవు కదా రాహుల్ గాంధీ గారు ఇదేనా మీరు చెప్పే స్వేచ్ఛ స్వమానత్వం సౌభ్రాతృత్వం ఇదేనా మీరు మాట్లాడే రాజ్యాంగ రక్షణని రాహుల్ గాంధీ గారిని కూడా అడుగుతా ఉన్నా దయచేసి చెప్పేదొకటి చేసేదొకటి అన్నట్టు కాకుండా డాక్టర్ బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగం మీద కనీస జ్ఞానం కనీస మర్యాద ఉన్నా రాహుల్ గాంధీ గారు ఇకనైనా నీ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి హితోపదేశం చేయి వారికి చెప్పు ఈ వ్యక్తిగత దాడులు వ్యక్తిత్వ హననాలు రాష్ట్రంలోని బలహీన వర్గాల మీద జరుగుతున్న జులుమ్ ఏదైతే ఉన్నదో ఈ విషయంలో నీ ముఖ్యమంత్రికి సద్బుద్ధిని ప్రసాదించే విధంగా ఆ అంబేద్కర్ గారి సాక్షిగా అంబేద్కర్ గారి వర్ధంతి సాక్షిగా ఖచ్చితంగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ